యేసు ప్రభు ఎవరో తెలుసు. క్రైస్తవులుగా చలామణయ్యే మనము, గుడికెళ్ళే మనము, బైబిల్ పట్టుకునే మనము, ప్రార్థించే మనము అనేక సార్లు there is a possibility that we are focused on materialistic things. భూలోక సంబంధమైన వాటి మీద మన దృష్టి ఉంటుంది. యేసు అని తెలిసినప్పటికీ కూడా we are concentrating. మన ఫోకస్ అడుగుతున్నాను ఈరోజు దేవుని సేవకుడిగా, ఆధ్యాత్మిక అన్నగా, కుమారుడిగా, where is your focus? నీ జీవితంలో నీ నీ దృష్టి, నీ నీ గురి, లేకపోతే your focus ఎక్కడుంది? యేసు ప్రభు అని తెలిసినప్పటికీ కూడా యేసు ప్రభు మీద ఉందా, లేకపోతే భూలోక సంబంధం మీద ఉందా? Materialistic things, you are running after the materialistic things. ఏది శాశ్వతం కాదు. అలెగ్జాండర్ the great biography మీరు చదవండి, మీకు సమయం దొరికితే. The Alexander ఏమన్నాడంటే, నిచ్చెనుంటే నేను పరలోకాన్ని కూడా జయించేస్తా అన్నాడట. ఏంటమ్మా? నిచ్చెనుంటే పరలోకాన్ని కూడా. టప్పాలని చచ్చిపోయాడు. చచ్చిపోయిన తర్వాత ఆయన కోరిక ఏంటంటే, అరే అబ్బాయిలు అబ్బాయిలు చచ్చిపోయిన తర్వాత మీరు నాకు ఒక పని చేయాలరా అని వాళ్ళకున్న సైనిక భటులకు చెప్పాడంటే. ఏమని చెప్పాడు? జాగ్రత్త వినాలి. ఏమని చెప్పాడు? అలెగ్జాండర్ మామూలు కాదు, ఆయనకు మళ్ళీ Alexander the Great, Alexander the Great అంత శూరుడు, అంత వీరుడు, he such a warrior. చనిపోయిన తర్వాత ఆయన చెప్పిన మాట రెండు కోరికలు. ఒకటేంటంటే, నా చేతులు బయట పెట్టండి, నెంబర్ వన్. అన్నారు సైనికులు అన్నారంటే ఇదేంటి, మళ్ళీ ఆయన బతికే ఉన్నప్పుడు చెప్తున్న మాట, ఆయనకి నో చెప్పలేరు కదా, సరే అని అనుకున్నారంట. రెండోది, నేను యుద్ధం యుద్ధం ఆడి రాజ్యాలను జయించిన కత్తిని నా కాఫిన్ బాక్స్ మీద పెట్టాలి, నన్ను ఊరేగించి తీసుకెళ్ళేటప్పుడు. ఎందుకు అయ్యగారు అని ఒక సోల్జర్ కొంచెం ధైర్యం సంపాదించుకొని అడిగితే అలెగ్జాండర్ the great అన్న మాట జాగ్రత్త వినాలి. ఈ చేతులతో రాజ్యాన్ని జయించాను, నేనేమీ తీసుకెళ్ళటం లేదు, నెంబర్ వన్. నెంబర్ టూ, ఈ కత్తితో రాజ్యాలను జయించి ఆ జయించిన కత్తి, I'm not taking this sword to with me. మనం కూడా అనేక సార్లు మనకు గర్వము, మనకు అహము, ప్రైడ్, జలసి, ఏంటి నేను ఏదో తీసుకెళ్ళిపోతాను ఈ భూలోకంలోంచి. అందుకనే యోబు గ్రంథం అంటాడు, I came naked into this world from my mother's womb, I'm going back naked. దిగంబరిగా నేను వచ్చాను, దిగంబరిగా నేను. అది ప్రతిరోజు లేచినప్పుడు మనం మీరు ఆలోచించారనుకోండి, నేనేం పట్టుకెళ్ళాను రా బాబు ఇక్కడి నుంచి అంటే సగం గొడవలన్నీ పోతాయి. అనేక సార్లు ఏదో పట్టుకెళ్ళిపోతామని తాపత్రయం అంతే. ఈ మధ్య కుటుంబాల్లో భార్యాభర్తల మధ్య గొడవ, తమ్ముళ్ళు చెల్లెళ్ళు అక్కల మధ్య గొడవ, సంఘాల్లో గొడవ, ఫెలోషిప్స్లో గొడవ, ఎందుకు? ఏదో తీసుకెళ్ళిపోతామని. Flash news, nothing. మనం మరణించిన తర్వాత అనగలగాలి, మంచి పోరాటము. స్పర్జన్ మంచి పోరాటం పోరాడాడు, తన విశ్వాసాన్ని కాపాడుకున్నాడు, his race is end అనాలగానే అయ్యో బాబు చచ్చిపోయాడు, మంచిగా అయిపోయిందిరా బాబు పోయాడు. కొంతమంది నాకు తెలుసు, ఎవరైనా చచ్చిపోతే సిగరెట్ చెప్తారు, మంచిగా అయిపోయిందని ఆయన చచ్చిపోతే మంచిదని కదా. అమెరికా జైల్లో ఎవరైనా ఉరి తీసేస్తే వాడు చెప్పేటోళ్ళు officers, it is it is good that this fellow is been hanged pastor.
ఇంకొక వైపు ఎవరైనా రుదిస్తే he was such a wonderful person, చెరసాలలో ఉన్నప్పటికీ కూడా మారు మనసు పొంది ఎంత దేవునికి సాక్షిగా నిలబడ్డాడు. It is very sad. అలాగుండాలి కానీ ఈ దొంగలాగా యేసు ప్రభు జాగ్రత్త, మిమ్మల్ని దొంగలు నేను అనటం లేదు. యేసు ప్రభు ఎవరో తెలిసినప్పటికీ కూడా, క్రీస్తు అని తెలిసినప్పటికీ కూడా వీడి దృష్టి అంతా ఎక్కడుంది? దృష్టి అంతా ఎక్కడుంది? లోకం.